Vijay Devarakonda రష్మికల పెళ్లి ముహూర్తం ఖరారైపోయినట్టే. ఈ నెల ఎప్పటి నుంచో పెళ్లి చేసుకుంటారు, అక్టోబర్లో వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయిందని చెప్పిన తర్వాత కూడా ఏవైతే డేట్స్ ఇచ్చుకుంటూ వచ్చారో, అంటే జనవరిలో పెళ్లి జరుగుతుంది, ఆ తర్వాత ఫిబ్రవరిలో పెళ్లి జరుగుతుంది అంటూ కూడా చెప్పుకొచ్చారు. దాని తర్వాత కూడా ఈ రోజు అఫీషియల్గా ఒక నోట్ అయితే విడుదలైంది. దానికి సంబంధించి కూడా అయితే ఫిబ్రవరి 26 రోజు కూడా వాళ్ళిద్దరు వివాహం చేసుకోబోతున్నారని కూడా అది వెడ్డింగ్ కార్డ్ ఒకటి బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే వివాహం జరుగుతుందో గతంలో ఎప్పటి నుంచో రూమర్స్ వస్తున్నాయి, కానీ ఈ జంట దీన్ని అఫీషియల్గా ఎప్పుడు అనౌన్స్ చేయలేదు. ఎక్కడ సరే కలిసినప్పటికీ కూడా వాళ్ళు ఏ ఇంటర్వ్యూలో వెళ్ళినప్పటికీ కూడా దీనిపైన ఎక్కడా కూడా మాట్లాడడం జరగలేదు. అయితే ప్రస్తుతానికి కూడా వాళ్ళకి అక్టోబర్లో ఎంగేజ్మెంట్ అయిందని కూడా కన్ఫర్మ్ అయిన తర్వాత ఏదైతే ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారనే రూమర్స్ బాగా వినపడ్డాయి. కానీ ఆ రూమర్స్కి ఇప్పుడు ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు రిలీజ్ అయినటువంటి ఏదైతే వెడ్డింగ్ ఇన్విటేషన్ ఉందో దాంట్లో కూడా వాళ్ళిద్దరు కలవబోతున్నారని ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి రూమర్స్ కూడా ఆ ఇన్విటేషన్ ఒక ఆధారం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల 26వ తారీఖున వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారని, ఏదైతే వచ్చే నెల మార్చి 4న ఇక్కడ బంజారా హిల్స్లోని తాజ్ కృష్ణ హోటల్లో వాళ్ళ రిసెప్షన్ ఉంటుందని కూడా ఆ ఇన్విటేషన్లో రాయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనం చాలా ఏళ్ళగా అంటే దాదాపుగా గత సంవత్సరం నుంచి కూడా మనం వింటూనే ఉంటున్నాము రష్మిక విజయ్ దేవరకొండ రిలేషన్లో ఉంటున్నారనే రూమర్స్ కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో వినబడుతున్నాయి. అటు ఫ్యాన్స్ కూడా దీనికోసం వాళ్ళు ఎప్పుడు అనౌన్స్ చేస్తారని కూడా రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే అప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా వాళ్ళు దొరకకుండా, ఎక్కడా కూడా అనౌన్స్ చేయకుండా కూడా అక్టోబర్లో ఎంగేజ్మెంట్ చేసుకొని ఇప్పుడు ఈ నెల 26 కూడా మ్యారేజ్ చేసుకోబోతున్నారు. అయితే గతంలో కూడా ఏదైతే వీళ్ళ పెళ్లికి సంబంధించి కూడా రాజస్థాన్లోని ఒక హోటల్లో పెళ్లి చేసుకోబోతున్నారని కూడా వార్తలు వినబడుతున్నాయి. కానీ ఇప్పుడు కూడా వాళ్ళ ఏదైతే వెడ్డింగ్కి సంబంధించిన ఇన్విటేషన్ బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళందరికీ కూడా వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా విషెస్ తెలుపుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా పెళ్లి ఈ నెల జరుగుతున్నప్పటికీ కూడా రిసెప్షన్ వచ్చే నెల మార్చి 4న జరుగుతుంది అని అయితే తెలియరు. కానీ అఫీషియల్గా అంటే ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ అనేది బయటకు వచ్చింది, కానీ వీళ్ళు ఎక్కడా కానీ అఫీషియల్ ప్లాట్ఫామ్స్ మీద ఎక్కడ వీళ్ళు అనౌన్స్ చేయలేదు. కాకపోతే ఈ మంత్ ఖచ్చితంగా 26 రోజు వాళ్ళ వెడ్డింగ్ అనేది జరగబోతుందని తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికి చూసినట్లయితే ఇప్పటివరకు ఇండస్ట్రీలో ఎక్కడైనా సరే ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడు అనౌన్స్మెంట్ అనేది అట్లీస్ట్ పెళ్లి దగ్గరికి వెళ్ళినప్పుడు అయినా ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. కానీ ఈ జంట ఎక్కడా దొరకకుండా, ఎక్కడ ఏ ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి తప్పించుకుంటూ కూడా ఇప్పటి వరకు దీన్ని లాక్కొచ్చారు. కానీ పెళ్లి వరకు వెళ్ళేసరికి కూడా ఇన్విటేషన్ అనేది బయటికి రావడము అది ఫ్యాన్స్కి ఒక హ్యాపీనెస్ అనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఇది కూడా అనౌన్స్మెంట్ అనేది వాళ్ళు అఫీషియల్గా ఎక్కడా చేయలేదు. వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అటు ట్విట్టర్లో కావచ్చు, ఎక్కడా కూడా అనౌన్స్మెంట్ జరగనప్పటికీ కూడా వీళ్ళ పెళ్లి పక్కాగా ఈ నెల 26వ తారీఖున జరుగుతుందని కూడా అటు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వినబడుతున్నటువంటి వార్త.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.